హాయ్ అండి, ఈరోజు మనం మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమాన్ని ఒక లుక్ వేసొద్దాం రండి. రివర్కి పక్కనే ఉంటూ ఎంతో ప్లెజెంట్గా ఉండే ఆశ్రమం అండి ఇది. చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, మొత్తం 4 బిల్డింగ్స్ ఇవి, చాలా బాగుంటాయి. ఇక్కడ ఎక్కువగా హెల్త్ ఇష్యూస్ ఉండేవాళ్ళు లేదా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు వచ్చి జాయిన్ అవుతూ ఉంటారు. మనకి 15 days, 30 days, 45 days, 90 days వరకు ఎవరు వీలుని బట్టి వాళ్ళు ఇక్కడ జాయిన్ అవుతూ ఉంటారు. 15 డేస్కి అయితే ఒక కాస్ట్, 30 డేస్కి అయితే అలా ఉంటుందన్నమాట. 2 షేరింగ్, 4 షేరింగ్, VIPs అలా ఒక్కొక్క షేరింగ్ని బట్టి రూమ్స్ ప్రైజెస్ అనేవి ఏసీ, నాన్ ఏసీ అలా డిసైడ్ చేశారు. మీకు లాస్ట్లో స్క్రీన్ షాట్ కూడా తీసి పెడుతున్నాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇది ఎంట్రన్స్ అండి. చూస్తున్నారు కదా, అందమైన పూల మొక్కలతో ఎక్కువగా ప్లాంటేషన్ ఉంది ఇక్కడ. చాలా చాలా బాగుందండి. ఎటు చూసినా గ్రీనరీ కనిపిస్తుంది మనకి. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి స్టార్టింగ్లోనే రిసెప్షన్ ఉంటుంది. లోపలికైతే అలో చేయట్లేదు. స్టార్టింగ్లోనే రిసెప్షన్ ఉంటుంది. మనం జాయిన్ అవ్వాలనుకుంటే ముందుగా అక్కడ మనం మాట్లాడి రావచ్చు. వీళ్ళు ఒక మంత్లో 1వ తేదీ మళ్ళీ 16th ఈ డేట్స్లో మాత్రమే జాయిన్ చేసుకుంటున్నారండి. మనం జాయిన్ అయిన రోజు అంటే 1వ తేదీ లేదా 16వ తేదీన మాత్రం మంతెన సత్యనారాయణ గారు మాత్రం మనకి ఫుల్ డే సత్సంగం ఉంటుంది. ఆ ప్రోగ్రామ్ జాయిన్ అయ్యే ప్రోగ్రామ్ గురించి ఆయన మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. అది మనకి మళ్ళీ మిగతా డేస్ మొత్తం కూడాను చాలా యాక్టివిటీస్ ఉంటాయి. ఒక్కొక్క డాక్టర్ కన్సల్టేషన్ ఉంటుంది హెల్త్ ఇష్యూని బట్టి. అలానే ఇక్కడ స్విమ్మింగ్ ఉంటుంది, మడ్ బాతింగ్ ఉంటుంది, చాలా ఉంటాయండి. చూస్తున్నారు కదా, ఇదైతే లోపలికి మనకి అవుటర్స్కి అలో లేదు, ఓన్లీ పేషెంట్స్కి మాత్రమే అలో చేస్తున్నారు. అవుటర్స్ ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఓన్లీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వెళ్ళొచ్చు. బయట సైడ్ ఫుడ్ అయితే లోపలికి అలో లేదు. చూస్తున్నారు కదా, ఇది డైలీ యాక్టివిటీస్ అండి అక్కడ ఉండే వాళ్ళకి. ఇది వాళ్ళ తాలూకు ప్రైజెస్. ఇక్కడ మెడిసిన్ కూడా దొరుకుతుందండి, కావాలంటే తీసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.